అయ్యో పుట్టలో నా నాగకన్య బయలుదేరినాడు.
దేవనందనా
బయలుదేరినాదా ఘోరమైన అడవులు దాటే నాగకన్యయ పోడు. గోవిందా!
దేవనందనా
మల్లెల మల్లెల వనముల దాటే నాగకన్యయ పోడా.
తందానా దేవనందనా
కూసలు కూసలేమరే లే మా కూసలు మీరు. మల్లెల మల్లెల వనముల దాటే నాగకన్యయ పోడా.
తందానా తందానా దేవనందనా
ఓ సేరినాదిరా నాగకన్య స్వామి సన్నిధిగా.
తందానా దేవనందనా
సేరినాదిరా నాగకన్య స్వామి సన్నిధిగా.
తందానా దేవనందనా వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ
పాలకడల నివాసుడవో లక్ష్మీ హృదయ ప్రభాసుడవో,
పాలకడల నివాసుడవో లక్ష్మీ హృదయ ప్రభాసుడవో
కదలినావు భూలోకం మాయమా నువ్వల కోసం.
కదలినావు భూలోకం మాయమానవుల కోసం
శ్రీనివాసు నామమున వెంకటాద్రికి పైన
శ్రీనివాసు నామమున వెంకటాద్రిగిరి పైన
శివుంటివో లోకనాయక, యసి ఉంటివో లోకనాయక. ఏడు
కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ కొండల వెంకటరమణ కొండ దిగిరా శ్రీరమణ.
విడలమనా గోవిందా.
గోవిందా
ఆ విధముగా ఆ నాగకన్య స్వామి వారిని ప్రార్థించుతున్నది.
ఓహో.
అట్టి మాటలు ఆలకించిన శ్రీనివాసుడు
గోవిందా గోవిందా.
గరగరగర కరిగి ఆ తల్లి ముందు ప్రత్యక్షమయ్యాడు.
ఓహో. ఆహా.
అమ్మా నాగకన్య, నన్ను పిలిచిన కారణం ఏమిటమ్మా?
ఓయ్.
స్వామి, ఈ భూలోకంలో పాపబారి విపరీతంగా పెరిగిపోతున్న స్వామి.
ఏమిటి?
అవును స్వామి.
అయితే ఏమిటమ్మా?
భూమి పాపబారి కొంత తొలగాలంటే ఈ యొక్క భూలోకంలో మానవకండిగా నేను జన్మించాను స్వామి.
ఆహా, అమ్మా
ఆ
అలాంటి వరం నాకు ప్రసాదించు స్వామి.
అమ్మా నాగకన్య,
స్వామి,
స్వామి.
ఏమిటమ్మా మాట్లాడుతున్నావు?
అవును స్వామి.
అవును స్వామి.
నీవు భూలోకములో మానవ కన్యగా పుడుతున్నావా?
అవును స్వామి. స్వామి.
నాగకన్య, నీవు భూలోకములో మానవ కన్యగా పుడుతున్నట్టున్నావే, ఈ నరలోకములో తెలుసా తల్లి?
ఆ ఓహో.
ఎలాగ స్వామి?
ఎలాంటి స్వామి?
అయినా వారి మధ్య పుట్టి నువ్వు బ్రతకలేవమ్మా.
లేదు లేదు స్వామి.
నరలోకం ఏంటో చెబుతున్నా, ఒక్కసారి విను నా కన్య.
ఆహా.
అలాగే స్వామి.
అలాగా స్వామి.
పాపలోకం నరలోకమమ్మో, పాపలోకం నరలోకమమ్మో,
రామ రామ శ్రీరామ రామ
పాపలోకం నరలోకమమ్మో,
రామ రామ శ్రీరామ రామ
పుట్టలో ఉన్నావో నాగకన్యా,
రామ రామ
పుట్టలో ఉన్నావో నాగకన్యా,
నాగకన్యా శివనాగకన్యా
హట్టి లోకం నన్ను పుట్టరాదే,
నాగకన్యా శివనాగకన్యా
ఆ హట్టి జన్మ నీ గొద్దు తల్లో,
నాగకన్యా శివనాగకన్యా
హట్టి జన్మ నీ గొద్దు తల్లో,
నాగకన్యా శివనాగకన్యా.
ఆ బెల్లబొమ్మ నీ లోకమునకో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
పరిగీత జుందారీత. ఆ విధముగా ఆ నాగకన్యతో చెబుతున్నాడు.
ఆహా. ఆ
అట్టి మాటలు ఆలకించిన నాగకన్య అంటుంది, అమ్మా నాగకన్య,
ఆ
స్వామి,
నీవు భూలోకములో మానవ కన్యగా పుట్టడం ఏమంత మంచి పని కాదమ్మా.
లేదు లేదు స్వామి, పుట్టిన వారిని కొట్టకుండా, పుట్టిన వారిని తిట్టకుండా, కోరినటువంటి వారికి కోరికలు ప్రసాదించి, అడిగిన వారి వరాలు ప్రసాదించి, ఆర్తి తెచ్చి వీర పేరెంటారని నీ యొక్క సన్నిధానానికి వస్తానుగా స్వామి.
ఏమిటమ్మా? ఆహా, ఓహో, కోరిక ప్రసాదించి వరాలు ప్రసాదించి అమ్మా, ఆహా,
అలాంటి వరం నాకు ప్రసాదించు స్వామి.
అమ్మా నాగకన్య,
స్వామి,
స్వామి.
ఏమిటమ్మా మాట్లాడుతున్నావు?
అవును స్వామి.
నీవు భూలోకములో మానవ కన్యగా జన్మించి వీర పేరంటాలవైన సన్నిధికి వస్తున్నావు తల్లి.
ఆ అవును స్వామి.
అమ్మా నాగకన్య, కోరరాని కోరిక కోరావు, కానీ తప్పగా నీ కోరిక తీరుస్తాను.
స్వామి. ఆ ఆ ఆ స్వామి.
నాగకన్య, నీవు నరలోకములో మానవ కన్యగా పుడుతున్నట్టున్నావు, నేను వద్దంటున్నాను.
ఆ ఆహా.
నీవింతగా ప్రాధేయపడుతున్నావు కనుక తప్పనిసరిగా నీ కోరిక తీరుస్తాను.
ఆ అలాగే స్వామి.
కానీ నీకు ఇది సమయము కాదమ్మా.
ఆ ఆ
ఆ సమయం వచ్చినప్పుడు నేనే నీ దగ్గరకు వస్తాను.
ఓహో ఆ
ఆనాడు నువ్వు కోరుకున్న కోరిక తీరుస్తాను.
ఆ అలాగే స్వామి.
ఇక నువ్వు వెళ్ళిన నా కన్య అని చెప్పగా నాగకన్య అంతర్ధానమైనదే.
గోవిందా గోవిందా.
అప్పుడు శ్రీనివాసుడు ఆలోచన చేస్తున్నాడు.
ఏమని?
ఏమని?
ఆ
అరే
ఆహా,
నాగకన్య కోరరాని కోరిక కోరింది,
అవునవును.
అవునవును.
ఆమె కోరిక తీర్చాలి ఎలా అని ఆ శ్రీనివాసుడు
ఎలా?
ఓహో
ఈ భూలోకమంతా చూస్తున్నాడు.
ఆహా,
ఆ
ఈ భూలోకమంతా కూడా పరిశీలించి చూస్తున్నాడు.
ఆహా ఎందుకో?
ఎందుకో తెలుసా? ఈ భూలోకములో అన్నదాన, గోదాన, భూదాన, వస్త్రదానములు చేస్తున్న భక్తులు ఎవరు?
ఆ ఓహో ఎవరు?
ఎవరు సంతానము కొరకు ఎన్ని పూజలు చేస్తున్నారు, ఎన్ని వ్రతాలు చేస్తున్నారు, ఎన్ని బాధలు పడుతున్నారు అని శ్రీనివాసుడు భూలోకమంతా చూస్తూ ఉండగా ఆ స్వామి వారికి ఎవరు కనిపించారు నాయన?
ఆ ఓహో ఆ ఆ ఆహా
నేను కనిపించాను నాయనా.
నువ్వు కనిపించావా
నేను
భూలోకంలో
భూలోకములో? ఆ ఆ ఎలా కనిపించావు ఏమిట్రా?
ఆడున్న స్వామివారికి ఇక్కడున్నా నేను కనిపించాను రా. సరే గాని ప్రతి ఒక్క రోజు నిష్ఠతో పూజ చేస్తాను కాబట్టి స్వామివారికి నేను కనిపించాను
ఆ ఆహా ఆ
నిష్ఠ చేస్తావా?
నిష్ఠతోనే.
ఎలా చేస్తావురా?
నీవెలా చేస్తున్నావు?
నేనా శుక్రవారము శనివారము అలాంటి రోజుల్లో ఆ విధంగా పూజ చేసుకొని టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకుంటాను రా.
ఆహా, ఆ ఆ ఆ కనిపించాడా?
నాకు కనిపించలేదు, కనిపించలేదురా.
నీకు కనిపించాడా? నీకాడ
ఎక్కడ కనిపిస్తాడు నీ కాడ భక్తి ఏది, నిష్ఠ ఏది?
ఆ ఆ
ఏ నిష్ఠాభక్తి అంటే నాలాగనే ఉండాలి.
ఎలా చూపిరు మాట్లాడను?
నేను ఎలా చేస్తానంటే
ఎలా చేస్తావు నాయన నువ్వు?
చూపించు.
నిద్ర మొత్తం లేవు కానీ కాలు కింద పెట్ట కానీ
ఆహా,
ఆహా
చిన్నంగా ముందు బ్రాండ్ షాప్కి వెళ్ళిపోతా.
అది వాడి నిష్ఠ.
ఓహో
అదిరా నిష్ఠ అంటే అదిరా.
నువ్వు చేస్తున్నావు ముఖం ఎందుకరా పూజ? అప్పుడు మొదలవుతుంది పూజ.
బ్రాండ్ షాప్కి వెళ్ళి అక్కడ ఒక సీసా తీసుకొని సీసా మొత్తం
ఆహా, సచ్చగా తీసుకుంటావా? ఆ,
ఉండాలే.
గ్లాసులో పోసుకొని అందులో నీళ్ళు పోస్తే స్వామి దర్శనం కనిపించదు.
కనిపించు కనిపించు.
నీళ్ళు పోస్తే స్వామికి దర్శనం పడదా?
ఆహా, నీళ్లు పోయకుండా సీసా మొత్తం తాగివేసి అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని స్వామిని మనసులో తలుచుకొని
ఆహా,
ఒక్కటి
అప్పుడు స్వామి దర్శనం.
సగంతరానికి ఇస్తాడు.
ఓహో, స్వామి దర్శనం సగం తగ్గిస్తాడు అప్పుడు.
సగంతరానికి.
ఆహా,
మరి పుల్ల దర్శనం కావాలి కదా,
ఏం చేస్తావు?
కావాలి కదా.
నేరుగా కళ్ళ చెట్లకు వెళ్ళి రెండు జగ్గుల కళ్ళు తాగి
ఆహా
ఆహా,
అక్కడ ఒక టెంకాయ తీసుకొని
అరే
రెండు
ప్రతిరోజు రెండు టెంకాయలు, ప్రతిరోజు రెండు టెంకాయలు కొడుతున్నా కాబట్టి స్వామి వారికి నేను కనిపించాను రా.
ఆ
వాడరా భక్తులు నువ్వు ఎందుకు పూజ చేస్తున్నాను తీరా?
భక్తి బాగుందిలే, భక్తి బాగుందిలే.
నీకాడే అందరు నిష్ట ఎదవా నిష్ట అంటే ఎలా ఉండాలి?
ఆ అలా ఉండాలి.
ఆ విధముగా ఆ మిత్రమా, ఆ స్వామి వారికి నువ్వు అనుకున్నట్టు నీలాంటి వారు నాలాంటి వారు కనిపించలేదు నాయన.
ఆహా, మరి ఎవరు?
హరిగల్లపురములో పూజలు చేసి
ఆ
ఆహా
సంతానము కొరకు వలసి సలసి అదిగో అలా సయాపానుపై నిద్రిస్తున్నదే
ఆ
ఆహా
ఆ రంగమ్మ దేవి కనిపించిందట. గోవిందా
గోవిందా.
అంటే ఆమె మహాభక్తురాలు కనుక ఆ శ్రీనివాసునికి రంగమ్మ దేవి కనిపించింది.
ఆహా అవునవును.
ఆహా ఆ ఆ
అప్పుడు ఆలోచన చేసి అరే రంగమ్మదేవి భూలోకములో సంతానము కొరకు ఎన్నో పూజలు చేస్తున్నది, ఎన్నో వ్రతాలు చేస్తున్నది.
అవునవును.
ఆహా
ఆమె నా భక్తురాలు, ఆమెకి సంతానం ఇవ్వాలని కూడా శ్రీనివాసుడు గోవిందా
ఆ గోవిందా.
అలా సంతానం ఇవ్వాలనుకొని హనిగల్లపురమునికి ప్రయాణమవుతున్నాడు.
ఏ విధంగా నాయనా?
అయ్యో శేష శైలమున్న వదిలినాడు రా సిరిగల్ల వెంకన్ను పునాయ.
రామ రామ శ్రీరామ రామ రామ రఘురామో నాయన.
శేష శైలమున్న వదిలినాడు రా సిరిగల్ల వెంకన్ను పునాయ.
రామ రామ శ్రీరామ రామ రామ రఘురామో నాయన.
చక్రములు శాతబట్టిరా శ్రీనివాసు పునాయన.
రామ రామ శ్రీరామ రామ రామ రఘురామో నాయన.
ఏడు గుండలను వదిలినాడు రా సిరిగల్ల వెంకన్ను పునాయన.
రామ రామ శ్రీరామ రామ రామ రఘురామో నాయన.
చేరినాడు రా హనిగల్లపురము శ్రీనివాసు.
రామ రామ శ్రీరామ రామ రామ రఘురామో నాయన.
దరిత దరిత. ఆ విధముగా శ్రీనివాసుడు హనిగల్లపురము చేరుకున్నాడు.
ఆహా
హనిగల్లపురము చేరుకొని అలా శయాపానుపై నిద్రిస్తున్న ఆ రంగమ్మ కలయందు కనిపించి ఆ రంగమ్మ దేవతో ఏమని చెబుతున్నాడో చూడు నాయన.
ఓహో ఆహా కనిపించి
ఏమని?
ఏమన్నాయినా
అమ్మా రంగమ్మ,
స్వామి ఏమిటి స్వామి?
ఏమని స్వామి?
అమ్మ వినవే రంగమ్మ దేవో,
రామ రామ శ్రీరామ రామో
అమ్మ వినవే రంగమ్మ దేవో,
రామ రామ శ్రీరామ రామ
నీదు భక్తికి నే మెచ్చినానే,
శ్రీరామ రామో
నీదు భక్తికి నే మెచ్చినానే,
రామ రామ శ్రీరామ రామో
పెట్టరమ్మ నాకు ధన్నంబో,
రామ రామ శ్రీరామ రామో
కట్టరమ్మ నాకు ముడుపులో,
రామ రామ శ్రీరామ రామో
కట్టరమ్మ నాకు ముడుపులో,
రామ రామ శ్రీరామ రామ
ఆ ధూపదీపాన వేద్యములతో,
రామ రామ శ్రీరామ రామో
ధూపదీపాన వేద్యములతో,
రామ రామ శ్రీరామ రామో
జోగి పల్లెంబు మీరెత్తారమ్మా,
రామ రామ శ్రీరామ రామో
జోగి పల్లెంబు మీరెత్తారమ్మో,
రామ రామ శ్రీరామ రామ
గోవింద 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 అంటూ
రామ రామ శ్రీరామ రామో
నడవరమ్మో నా కొండకమ్మో.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
తరిగిత జందారిత. ఆ విధముగా ఆ యొక్క శ్రీనివాసుడు రంగమ్మ కలయందు కనిపించి ఆ విధమైన మాటలు చెప్పి శ్రీనివాసుడు అంతర్ధానమయ్యాడు.
ఆహా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
ఆ ఘోరమైన నిద్రలో ఉన్న రంగమ్మదేవి ఉలిక్కిపడి పైకి లెగసి అలా నిలదీసులు పరికలించి చూస్తుంది.
ఓహో ఆ ఆహా
రంగమ్మదేవికి ప్రక్కన ఎవరూ కనిపించలేదు.
ఓహో ఆ ఆహా
వెంటనే తన ప్రక్కనున్న ప్రాణనాథుడు చెంతకొచ్చి, నాథ
ఆ
దేవి, ఏమిటి దేవి చాలా సంతోషంగా ఉన్నావు?
నాథా, రాత్రి ఒక చక్కని కలగన్నాను నాథ.
ఏమి కలగన్నావు
ఏమిటి రాత్రి కలగన్నావా?
ఆ
ఏం కలగన్నావు? ఏమిటి దేవి?
నాథ,
దేవి
దేవి?
రాత్రి ఆ శ్రీనివాసుడు గోవిందా,
గోవిందా.
రాత్రి ఆ శ్రీనివాసుడు నా కల ఎందు కనిపించి
ఆహా
కనిపించి
మనము స్వామి సన్నిధికి వెళితే మనకి తప్పగా సంతానం కలుగుతుందని చెప్పాడు నాథ.
ఆహా దేవి రంగమ్మ,
ఆ
ఏమి నాథ?
నాకు కనిపించిన స్వామివారు నీకని కనిపించారు దేవి.
ఆహా, అవును నాథ.
అదే 10,000 దేవి. మంచిగా చూసుకొని స్వామివారి పండుగ వెళ్దాం దేవి.
నాథా,
దేవి ఆ
ఎప్పుడో కాదు నాథ, రేపే శుద్ధమైన శుక్రవారము, రేపే ప్రయాణమై వెళదాము నాథ
ఓహో అలాగే దేవి.
అలాగే దేవి.
అని చెప్పగా ఆ మాటలు విన్న శివరామయ్య రంగమ్మదేవి స్వామివారి సన్నిధానానికి వెళ్ళడానికి ప్రయాణానికి సిద్ధమవుతున్నారు.
ఆహా ఆ ఓహో ఆ
హరే మిత్రమా, ఈనాడు ఉన్న ఈ కాలముందున్న ఈ రైలు బల్లో రామ,
ఆ రామ శ్రీరామ రామ
ఈ కాలముందున్న ఈ రైలు బల్లో
ఓ రామ రామ శ్రీరామ రామ
లేవు బాబు ఆ కాలమందు,
రామ రామ శ్రీరామ రామ
ఈ కాలముందున్న మోటారు బస్సులు
రామ రామ శ్రీరామ రామ
లేవు బాబు ఆ కాలమందు,
రామ రామ శ్రీరామ రామ
ధనికులైనా మరిదాతలైనా
రామ రామ శ్రీరామ రామ.
నడవ తప్పదు ఆ కాలమందు.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
చూడు నాయన, ఈనాడు ఉన్న రైళ్లు గాని బస్సులు గాని గాలి విమానాలు గాని ఆ కాలమందు లేవు నాయన.
ఆహా ఆ ఓహో ఆ
అరే మిత్రమా, ఈనాడు ఉన్నటువంటి రైళ్లు కానీ బస్సులు కానీ తాటి జీపులు కానీ,
ఆ ఆ ఆహా ఆ ఆ తాడు జీబులు ఏమిటిరా? తాడు జీబులు ఏమిటి?
అదే అదే రోడ్డు మీద ఏంటి?
జీపు కార్లు. ఆ ఆ
మరి ఆ కాలం ముందు లేవు కదా. స్వామివారి కొండకి ఏ విధంగా వెళ్ళొచ్చేవారా?
బాగా ఉన్నవారైతే కుచ్చల వల్ల కట్టుకొని స్వామివారి చెంతకు పోవచ్చేవారు.
ఓహో,
మరి నీలాంటి నాలాంటి నిష్ణాతులైతే కాళ్ళకు పోయి కాళ్ళను తిరిగి వచ్చేవారు.
అరే మిత్రమా, కాలినడకనికి ఇలాగా పోయేవాళ్ళ?
ఆ ఎలాగా?
Left right left
మరి ఆనాడు ఆ శివరామయ్య రంగమ్మ దేవి స్వామి సన్నిధికి ఎలా ప్రయాణమవుతున్నారయ్యా?
ఏ విధంగా వచ్చేవారు?
అయ్యో జోడు కోడెల్లా బండి కట్టేరా,
రామ జయ రామ రాఘవ,
అయ్యో జోడు కోడెల్లా బండి కట్టేరా, ఓహో
రామ జయ రామ రాఘవ,
బండిలో ఉన్న రంగమ్మ దేవి
రామ జయ రామ రాఘవ,
అయ్యో కొలువు తీరి కూరుచున్నదా, హాయ్ హాయ్, అయ్యో కొలువు తీరి కూరుచున్నదా,
రామ రామ జయ రామ రాఘవ,
అయ్యో ముచ్చమంత మున్నేరు దాటేరా,
రామ జయ రామ రాఘవ,
అయ్యో ఘోరమైన అడవులు దాటే,
రామ జయ రామ రాఘవ,
అయ్యో వృక్షము కింద బండి నా బీరో
రామ జయ రామ రాఘవ, శ్రీరామ జయ రామ రాఘవ.
ఆ విధముగా కొల్లా శివరామయ్య రంగమ్మదేవి ఆ వనములో జోడి కోడెల బండి కట్టుకొని బండిలో ముడుపులు పెట్టుకొని స్వామి వారి సన్నిధానానికి ప్రయాణమై వెళుతూ వెళుతూ 12 కొమ్మల వేదాల మరి కింద బండిని ఆఫ్ చేశారు శివరామయ్య గారు.
కట్టుకొని ఓహో
అలా బండిని ఆఫ్ చేసి ఆ బండి దిగి వచ్చాడు. దేవి, చెట్టు నీడ చాలా చల్లగా ఉన్నది,
నాదా
అవును దేవి.
చాలా చల్లగా ఉన్నది.
ఇక్కడ కాసేపులు విశ్రాంతి తీసుకొని తదుపరిధాము దేవి అన్నాడు శివరామయ్య.
అలాగే నాదా.
ఆ మాటలు విన్న రంగమ్మదేవి అంటుంది, నాథా,
ఓహో
దేవి,
ఎలాగో మనకి కాస్త టైం పడుతుంది
చాలా టైం ఉందిలే,
అవును దేవి.
ఉంది కదా, ఈ లోపు ఒక పనిసి నాథ,
తెల్లారే దానికి.
ఏమిటి అవది?
అదిగో కనిపిస్తున్న బిందె తీసుకొని అదిగో తటాకు మనకి వెళ్ళి బిందె నీళ్ళు తెచ్చి నా చేతికి విస్తే నాథా, సోలాగిద్ద బియ్యం స్వయం పాకము చేసుకొని భోంచేసి తదుపెళుదాము నాథ అన్నది రంగమ్మదేవి.
దేవి, ఓహో,
ఆ మాటలు విన్న శివరామయ్య అంటున్నాడు, నా అలాగే బిందె తీసుకున్నాడు.
ఏమంటున్నాడు?
అలా తటాకమునకి వెళ్ళి బిందె నీళ్లు తెచ్చి రంగమ్మ చేతికి ఇచ్చాడు.
ఓహో,
అప్పుడు రంగమ్మదేవి ఏమి చేస్తుందయ్యా?
ఏం చేస్తున్నది?
ఏం
భాండ్యమును శుద్ధి చేసి సోలాగిద్ద బియ్యము కడిగి 3 పక్కట్రాలు పొయ్యి పెట్టి ఆ చెట్టు కింద కూర్చొని వంట చేస్తున్నదట.
ఆహా ఆహా ఆహా,
అలా వంట చేసే సమయంలో ఆ చెట్టు మీద ఏమున్నది నాయన?
ఓహో, ఏంద్రా?
ఆ యొక్క అడవిలో ఆ ఒక్క చెట్టు మీద ఏమున్నాయి?
ఏమున్నాయిరా?
కామిని, మోహిని, కీడ, కాశి, నీ ముఖం, నా ముఖం.
అమ్మో, ఆహా, ఆ ఆ ఆ, నోరు మూరి అదవా. ఆ చెట్టు మీద నీ ముఖం నా ముఖం ఎలా ఉన్నాయిరా?
మరి యొక్క చెట్టు మీద ఏమున్నాయి?
నాయన, మీరు అనుకున్నట్టు ఆ చెట్టు మీద కామిని మోహిని పీడా పిశాసి ఇలాంటి ఏమీ లేవు నాయన.
ఆహా,
మరి ఏమున్నాయి నాయనా?
అయ్యో 1,01,000 వనము 74 ఆ వనములందు
అయ్యా హరి హరి
1,01,000 వనము 74 ఆ వనములందు
అయ్యా హరి హరి
ఆ చెట్టు పైన రామా ఆ చెట్టు పైన రామ, ఆ కొమ్మ పైన రామ, ఆ గూటి లోపల రామ, ఆ పక్షి పిల్లలో రామ, ఆకలి బాధకు రామ, ఓ తల్లిదండ్రులారా మీరెక్కడున్నారు రామ, కుడి కంటి నీళ్ళు రామ, కుంభమై కురిసేను రామ, ఎడమ కంటి నీళ్ళు రామ, ఏరలై పారేను రామ, గోడు గోడు మంటూ రామ, గోడు మంటూ దుఃఖపోతాయా
ఓ రామ రాఘవ శ్రీరామ రాఘవ రామయ్య వినురసోమ.
ఆ విధముగా దేవలోకములో ఉన్న దేవతా పక్షులు అలా నరలోకమునికి వచ్చి ఆ నరలోకములో ఉన్న 12 కొమ్మల వేదాలు మరి మీద గుచ్చకాయ గూళ్ళు కట్టుకొని ఆ గూడు లోపల బిడ్డలని పొదుపు
ఆహా ఆ ఓహో కట్టుకొని ఆహా ఆ
చేసుకొని బిడ్డ మేతలకై వెళ్ళినటువంటి ఆ దేవతా పక్షులు అంటే పెద్ద పక్షులు రాక ఆలస్యము కూడా చేత ఇక పక్షి పిల్లలు ఆకలి బాధ భరించలేక
ఓహో ఆ అవునవును. ఆహా ఆ ఓహో
కుడి కన్నీరు గుమ్మ ఎగురవగా ఎడమ కన్నీరు వేరులై పారగా
ఆ అయ్యయ్యో
అలా దుఃఖిస్తున్న కంటి నీరు చెట్టు కింద కూర్చొని వంట చేస్తున్న రతనాల రంగమ్మ శిరస్సు ఎందు పండేవి.
కంటి నీరు ఆహా అయ్యో ఆహా ఆ
ఇంతలో రంగమ్మదేవి అలా తల పైకి వెత్తి చూసింది. ఇంతలో పక్షి పిల్లలు ఆ రంగమ్మదేవికి ఎలా కనిపిస్తున్నాయ్యా?
ఎలా కనిపించింది ఆయన?
తల మన మెరిసాయి.
ఆహా
వెంటనే పైకి లెగసి, నాథ చూడు నాథ, ఆ కొమ్మ పైన ఆ గూడు లోపల పక్షి పిల్లలు ఎంత అందంగా చూడనాథ,
ఆ దేవి ఆ
చాలా దగదగలాడుతున్నాయి దేవి,
నిజమే దేవి, అవును దేవి,
దగదగ మెరిసిపోతున్నాయి.
అవును దేవి.
చాలా ముద్దు కూడా వస్తున్నాయి.
పైగా ఆకలి బాధ భరించలేక
ఆ ఓహో
నిజమే దేవి,
ఆకలితో అలమటిస్తున్నాయి.
నిజమే దేవి,
అవునా దేవి?
నాథ, నువ్వు
దేవి
దేవి ఆ ఆ
ఎలాగైనా సరే వెక్కి ఆ పక్షి పిల్ల తీసుకొచ్చి నా దోశల ముందు విడిచినట్లయితే నాథ, బిడ్డలు లేని ముద్దు ముచ్చట్లు తీర్చుకొని వండినే పాలు వ్రాసిన రాపించి ఆడ వదిలి వెళ్దాము నాథ.
ఆ దేవి ఓహో స్థాపించి దేవి ఆ చెట్టు నెక్కలేను దేవి.
నాథ, నా
దేవి,
ఏమిటి దేవి?
చేతులు అందిన వరకు నీ పాదముల కింద అలా మెట్లు పెడుతున్నాను.
ఆ
నువ్వు ఎలాగైనా సరే చెట్టు ఎక్కి పక్షి పిల్ల తప్పనిసరిగా తీసుకురావాలి నాథ.
నేను ఆ చెట్టు ఎక్కలేను దేవి.
అమ్మా రంగమ్మదేవి, ఏమిటమ్మా తెలిసింది కూడా అలా మాట్లాడుతున్నావు?
ఏమిటమ్మా ఏమిటమ్మది?
ఒకవేళ అయ్యగారు చెట్టు ఎక్కుతున్నాడు అనుకో, నువ్వు ఎంతవరకు పెడుతున్నావు మెట్లు?
నా చేతులు అన్ని వరకు పెడుతున్నాను, సల్లంగా ఎక్కుతాడు కదా.
అక్కడి నుంచి ఎలా ఎక్కుతాడు? అక్కడి నుంచి దారి పడ్డాడు అనుకో, బాధ నీకే.
మరి ఏం చేయమంటావే?
నేను చెప్పినట్టు చెయ్యమ్మా, తొందరగా పని అయిపోతుంది.
తొందరగా పని అవుతుందా? ఏం చేయమంటావు?
ఏం లేదమ్మా, అయ్యగారు కింద పడి పెట్టు, రెండు కాళ్ళు పట్టుకొని గిరా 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 తిప్పి ఇస్తాయి.
ఆయనకే ఆయన పోయి చెట్టు మీద కూర్చొని పక్షి పిల్లల తెచ్చి నీ చేతిలో పెడతాడు.
ఇది చాలా సులభంగా ఉంది.
అంతేకాని మెట్లు పెట్టడం అంట, ఆ నుంచి ఆయన జారి పట్టము, ఇదంతా ఎంత అవసరమ్మా?
సరేనమ్మ, నువ్వు చెప్పిడు చేస్తాను అని చెప్పగా ఆ శివరామయ్య గారు చల్లగా చెట్టు ఎక్కాడు.
నేను చెప్పాను చేయమ్మా.
ఓహో.
పక్షమిని తీసుకొచ్చి అలా రంగమ్మ దోశల మీద విడిచాడు.
దేవి, ఇవి పచ్చి పిల్లలు.
నాదా నాదా, ఈ యొక్క పక్షి పిల్లలు ఏ విధంగా ఉన్నట్టున్నదా?
నిజమే దేవి.
ఈ రెక్కలు ఎలా ఉన్నాయో చూడు.
అవును దేవి.
ఏంది
సై సై కుక్క అనుకున్నాను నేను,
కుక్క ఏంది మధ్యలో? సాయ్ ఏంది ఇది? అడవిలో ఏముంది? జంతువుగానే చూడరా కాలి శాతం ఏ
కుక్కలా ఉంది. అసలు ఏందమ్మా అది?
పైకి దుప్పది. ఏంటి ఏంటమ్మా
నేను
కుక్క అయితే మనిషి తెలియదమ్మా.
చూసుకుంటే
ఏంటి మధ్యలో దొరుకుతావు, సందులో దొరుకుతావు ఏంటి?
ఈ పక్షి పిల్లలు చూస్తుంటే మీ ఇద్దరికే కనిపిస్తుంది, నాకు అస్సలు కనపడలే.
నీకు కనిపించలేదా? ఆహా, బాగున్నాయి కదమ్మా.
ఇప్పుడు ఎప్పుడు కనపడుతుంది? చాలా అందకునే తల్లి, చాలా ముద్దొస్తున్నాయి అమ్మా.
గోర్లు ఎలా ఉన్నాయి చూడు, చాలా ముద్దొస్తున్నాయి.
బాగున్నాయమ్మా.
అమ్మా రంగందేవి, ఈ ముక్క మీద గోళ్ళ మీద రెక్క మీద ముద్దు పెడితే అసలు నీకేం తృప్తి తీరుతుందా?
ఏమిటి మరి ఏం చేయమంటావే?
అలా కాదమ్మా, తోకింది దాని కింద పెట్టమ్మా,
ఆ తోక కింద ముద్దు పట్టుకుంది నీ మిడియాల బుద్ధి.
అదంతే అదంతే
అప్పుడు తీరుద్ది ముద్దు.
ఏమి గేడిదానా?
అంతేనమ్మా, అది ఏదంతే.
తోక కింద ముద్దు పట్టమంటే
అదే అమ్మా, తోక తోక పైన.
ఓ తోక పైన పెట్టమంటున్నావా?
నీకు ఈ మధ్య కథలు చెప్పి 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 తిని నీకు అసలు వినపడి కూడా వినపడలేదమ్మా.
సరేలమ్మా సరేలమ్మా, ఓ పైన పెట్టమంటున్నావా మా తల్లి అని చెప్పి ఆ యొక్క రంగమ్మదేవి బిడ్డలు లేని ముద్దు ముచ్చట్లు తీర్చుకున్నది.
తోక మీద పెట్టమ్మా.
ఆ వండినే పాలు ప్రయాసములు ఆ పక్షి బిళ్ళకు త్రాపించి, నాథా ఈ పక్షి బిళ్ళ తీసుకువెళ్ళి మెల్లగా గూటి ఎదురు వదిలిరా నాథా అని చెప్పగా ఆ మాటలు విన్న శివరామయ్య గారు అలా పక్షి బిళ్ళ తీసుకొని అలా గూటి ఎందు వదిలి యథారీతిగా ఆ వనములో జోడి కోడల బండి కట్టుకొని సన్నిధికి ప్రయాణమవుతున్నారు.
ఆహా, ఏమే అలాగే దేవి. ఆహా,
ఏ విధంగానైనా
ఎలా?
వారు అలా ప్రయాణమవుతూ ఉండగా ఇంతలో బిడ్డ మేతలుగా వెళ్ళినటువంటి ఆ దేవతా పక్షులు అలా బిడ్డలకు మేతలు తీసుకొని
ఆహా ఓహో
ఆహా,
ఓహో ఎలా వస్తున్నాయి నాయనా?
ఎలా వస్తున్నాయి? అయ్యో గగన మందు లేసారా,
గగనమందునే లేసిరా సై, గగనమందునే లేసిరా సై,
రెక్కలు పారహంచుకొని
బిడ్డలు భారాంచుకొని
బిడ్డలు బిడ్డలు వంటను,
బిడ్డలు బిడ్డలు హంటును సై,
బిడ్డలు బిడ్డలు వంటను,
బిడ్డలు బిడ్డలు హంటును
మంటూ రాసగరాసై,
మంటూరా సాగిరా సై,
మంటూ రాసగరాసై,
మంటూరా సాగిరా సై.
గుడి దగ్గర వాలాయా బిడ్డలనే కల చూశాయా.
హై కమ్మౌడా నేను బలానోయ్ దాదానా.
ఆ విధముగా ఆ దేవతా పక్షులు అలా బిడ్డలకు మేతలు తీసుకొని ఆ గూటి ఎందు వాలి ఆ బిడ్డలకు మేతలు పెట్టాలని ఏ విధంగా బ్రతిమాలుతున్నాయో చూడు నాయన.
ఆహా. ఆ. వాలి. ఆహా. ఏ విధంగా నాయనా?
అమ్మ బిడ్డల్లారా,
ఆహా.
మీకు మేతలు తెచ్చామమ్మా, లెగవండమ్మా, భోంచేతురు గాని అని ఎంత బ్రతిమాలుతున్నాను.
ఆహా. ఆహా. ఆహా.
ఆ పక్షి పిల్లలు నిద్ర లేవట్లేదు నాయన.
ఆ.
ఏంట్రా
ఏంది రాసి అంటున్నావేంద్రా? ఏంది?
ఎవరన్నా బిడ్డలు కనుక్కున్న వాళ్ళు, అమ్మా బిడ్డల్లారా మీకు మిడతలు తెచ్చా.
ఆ. ఆహా. మిడతలేమిట్రా? మిడతలు, మేతలు, మేతలను,
మిడతలండి, మేతలు, మేతలను సస్తాముండా
అదే అదే ఏంటి
మేతలు, మేతలను.
మేతలు.
మీకు మేధలు తెచ్చావమ్మా, మీరు లేహుండమ్మా, భోజనం చేతులు కానీ అంటే ఎవరు నిద్రలేశారంట?
ఆహా. ఆ. ఆ. మరి ఇది ఎలాగరా?
అలా కాదు నాయన.
ఆ.
ఏయ్, పసిపిల్ల వాళ్ళకి పల్లె శుభ్రం కడగాలి.
ఆ. ఆ. ఆ.
పల్లె నిండా అన్నం వేసుకొని దాని మీద కూర వేసుకొని గ్లాస్తో నీళ్లు తీసుకొని నిద్రపోతున్న పసిపిల్ల దగ్గరికి వెళ్తాం.
ఆ. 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 ఆ.
నాయన
నాయనా నువ్వు మేలుకోరా, నువ్వు భోజనం చేదువు కానీ అని మళ్ళీ వెళ్తాం.
ఆహా. ఆహా. ఆ.
మన భాషల్లో ఏదో పిల్లవాడు గారు ఏదో పొద్దాక ఆడుకున్న నిద్రపోతుంటాడు లేరా?
ఏ అసలు మన భాష మనకి వినపడదు. ఆ.
అప్పుడు వస్తుందిరా నాకు.
ఏంద్ర వచ్చేది?
ఏంటి పిడిసా ఉపసా పచ్చిపోతామా?
హే అల్వా, ఎప్పుడైతే కోరిక, ఎప్పుడైతే కోరిక
మరి ఏమిటిరా వస్తుందంటే?
వస్తుంది వస్తుందండి.
నాకు పిడుసో పక్షవాతం ఉపసం ఏ
మరి ఇంకేమిటి అంటాడు కదా నువ్వేను.
మరి వస్తుంది వస్తుందంటున్నావు కదరా.
ఏదో ఏదో కోపం,
ఓహో, ఎదవ కోపం వస్తుందా?
అంటే కోపాలు రకాలు ఉంటాయి
ఏదో
ఆ, ఉంటాయి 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 ఉంటాయిలే.
కావాలరా.
ఏదో కోపం చెయ్యి.
ఆ.
ఆ నిద్రపోతున్న పిల్లవాడిని రెక్కబడుతున్న పైకి లేపి పల్లె మీద కూర్చోబెట్టుకొని ఆ చంప ఈ చంప, ఆ చంప ఈ చంప వాయించినట్లయితే మన గుడ్డి దెబ్బలకు పిల్లవాడు భయపడి పల్లె మీద కూర్చొని హిందోదికి హించేదికి హిందోదికి హించేదికి తొందరగా పని అయిపోతుంది.
ఆ. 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 ఆహా, బాగా చెప్పావురా.
బిడ్డల కన్నా వాళ్ళు ఎవరైనా ఇలా కొట్టుకుంటారు కదా, ఏదో లాలించుకొని బుజ్జగించుకొని కాస్త
మాట విన్నప్పుడు ఏం చెయ్యాలమ్మా?
అవును.
అన్నం పెట్టుకుంటారు.
ఏయ్, లాలించి బుద్ధిగించి అన్నం పెట్టుకుని వెనకటి రోజుల్లో, ఈ రోజుల్లో అదో చిన్న సైతుడు ఎలా కూర్చున్నాడు
ఆహా, ఆ వాళ్ళ వాళ్ళకు మధ్య మధ్య కూర్చుని ఉన్నారు. అదిగో ఇంకా నిద్ర
అడుగు కూర్చొని అర్జుడు అర్జుడు
అన్న బండ్లు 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 తీసుకోండి, బండ్లు యాజమాన్యం ఉండి.
కనబడుతున్నా,
అలాంటి సైజుకి అలాంటి కోటికి ఇస్తేనే మాట వింటారు.
ఆ.
కావాలంటే ఆ తెల్లారిపోయి వాళ్ళ తల్లిదండ్రులు అడుగునుకోండి,
అడుగు అడుగు పక్కన కూర్చున్నాడు.
నువ్వు నిజం చెబుతావులేరా?
నేను ఏదైనా ముఖం మీద నిలబడి
నువ్వు అంతా మోకం
నువ్వంతే నువ్వంతేలే,
అడుగుతా, ముఖం మీద నిలబడి అడుగుతా.
నువ్వంతా నిజాలు చెబుతావురా ఊళ్ళో సంగతి.
నువ్వు నిజం చెబుతావులే.
ఊళ్ళో సంగతి మొత్తం నాకు తెలుసు.
రే నీకు తాడ తీస్తారా నీకు?
తాట తీస్తారు వాళ్ళు.
ఆ విధముగా ఆ యొక్క పక్షులు ఎలా ఉన్నాయో చూడు నాయన,
ఆహా, ఎలా ఉన్నాయి నాయనా?
ఎలా ఉన్నవి?
ఎలాగున్నాయ్యా?
తల నరికిన చెట్ల వలె,
ఓహో.
తలలో నరికిన చెట్ల వలె తలలో గూట ఎందు నేలకు వేలాడవేసి
ఆ. వేలాడి వేసి.
కన్నీరు మున్నీరు కార్చుకుంటూ
ఓహో,
ఆ తల్లిదండ్రులతో ఏమని చెబుతున్నాయో చూడు నాయన.
ఏమన్నాయినా?
అమ్మా మంటలమ్మో మా దేహమమ్మో రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
సురుకులమ్మ మా దేహమమ్మో రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
మాయాదారి అనరులు మమ్మో రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
అంటినారే మమ్ముట్టినారే రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
బ్రతకమమ్మ మే బ్రతకమమ్మో రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ రామ రామ.
నీకు మాకు రుణము తీరిందే రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ
అమ్మా
రామ రామ శ్రీరామ రామ రామ రామ.
హరిగీట జందారి దారం. ఆ విధముగా ఆ యొక్క పక్షి పిల్లలు ఆ విధమైన వాళ్ళు తల్లిదండ్రులతో చెప్పుకుంటూ విలవిలా విలవిలా కొట్టుకుంటూ ప్రాణాలు వదిలాయి, ప్రాణాలు వదిలాయి.
ఓహో చెప్పుకుంటూ ఓహో ఓహో
ఇంతలో కానీ ఇంతలో ఆ దేవతా పక్షులు అలా చనిపోయిన బిడ్డలని ఒడిచేర్చుకొని ఏ విధంగా దుఃఖిస్తున్నాయో చూడు నాయన.
ఒడి చేర్చుకొని ఏ విధంగా నాయనా?
ఏం పేరు అయ్యా నీది? ఆసూరి కోటేశ్వరరావు.
ఆసురి కోటేశ్వర గారు. అమ్మ.